అందరికీ నమస్కారం అండి. నిన్న మొన్న ఇరవై రెండు ఇరవై మూడు తారీఖుల్లో నర్సీపట్నంలో జరిగినటువంటి శ్రీ మరిడి మహాలక్ష్మి అమ్మవారి పండగ సందర్భంగా నాకు పూర్తి సహకారం అందించి పండగ విజయవంతం కావడానికి సహకరించినటువంటి నర్సీపట్నం, పెదబొడ్డేపల్లి, బలిఘట్టం నాయకులకు, ప్రజలందరికీ కూడా అమ్మవారు తరపున, నా తరపున కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నామండి. అంతేకాకుండా అమ్మవారి తాలూకు ఆశీస్సులు మీకు అందరూ, మీ కుటుంబాలందరికీ కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు అదేవిధంగా మాకు ఈ పండుగ జాతరలో సంపూర్ణ సహకారం అందించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారికి, అందరికీ, అన్ని డిపార్ట్మెంట్ వారికి, మున్సిపాలిటీ వారికి, అందరికీ కూడా వారికి కూడా నా కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మహిళలు చాలా భారీ సంఖ్యలో, ఎప్పుడు కని విని ఎరగని విధంగా మహిళలు కూడా భారీ సంఖ్యలో జాతరలో పాల్గొని అమ్మవారి గుడికి వచ్చి అమ్మవారిని పూజించుకున్నారు. కళ్ళారా చూశాను, చాలా సంతోషపడ్డాను. అటువంటి మహిళా సోదరీమణులందరికీ కూడా నా నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా కళాకారులు వివిధ ప్రాంతాల నుంచి, రాష్ట్ర నలుమూల నుంచి మంచి మంచి కళాకారులు వచ్చి మా ప్రజలకి మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చారు. మాకు ఎంతో సహకరించారు, బ్రహ్మాండంగా ప్రదర్శన చేశారు. వాళ్ళకి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అండ్ అదేవిధంగా పై పై ఇతర ప్రాంతాల నుంచి కూడా ఎంతోమంది ప్రజలు వచ్చారు పండగ చూద్దామని, శ్రమపడి వచ్చారు. పండగలో పాల్గొని పండగ బ్రహ్మాండం జరగడానికి పూర్తి సహకారాన్ని అందించారు. వాళ్ళందరికీ పేరు పేరున అమ్మవారి తరపున, నా తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆ అమ్మవారు మరిడి మహాలక్ష్మి అమ్మవారు మీ అందరి కుటుంబాలకు కూడా చల్లని దీవెనలు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you అండి. Thank you very much అండి.